కేంద్ర వార్త సుప్రీంకోర్టు సంచలన తీర్పు తండ్రి ఆస్తులపైన కొడుకు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ఇండియన్ ఎక్స్ప్రెస్ నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో సీనియర్ సిటిజన్ చట్టం కింద ఒక ట్రైబ్యునల్ తల్లిదండ్రులు పాక్షిక ఊరట కల్పించింది. తమ తల్లి తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఇంటి ఏ భాగాన్ని కూడా ఆక్రమించవద్దని కొడుకు ఆదేశాలు జారీ చేసింది. అతడు అదే భవనంలో పాత్రల దుకాణం నడుపుతూ తన భార్య పిల్లలతో నివసించే గదికి పరిమితమయ్యాడు. కొడుకు తన తల్లిదండ్రులు మరింత దుర్భాషలాడిన సందర్భంగా వేధించి సందర్భంలో మాత్రమే తొలగింపుల చర్యలు తిరిగి ప్రారంభించవచ్చు అని చెప్పేసి. అయితే ముఖ్యంగా కేసు ఎందుకు కొట్టేసిందంటే సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టివేయడానికి ప్రధాన కారణం తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్ల పోషణ సంక్షేమ చట్టం రెండు వేల ఏడులో ఈ చట్టం సీనియర్ తల్లిదండ్రులకు తమ పిల్లల నుంచి భరణం కోరుతూ వ్యాజ్యాలు దాఖలు చేయడానికి అనుమతి ఇస్తుందన్నమాట. ఈ చట్టం తల్లిదండ్రులకు తమ పిల్లలు కానీ బంధువులు కానీ తమ ఇంటి నుంచి స్పష్టంగా తొలగించే అధికారం అయితే ఇవ్వదు. అయితే అయినప్పటికీ ఆస్తి బదిలీకి సంబంధించి నిబంధనలు కొన్ని పరిస్థితులు అటువంటి తొలగింపు ఆదేశాలు అనుమతించేలా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇక సీనియర్ సిటిజన్లకు సంబంధించి హక్కులు, సీనియర్ సిటిజన్లకు చట్టం తమ సంపాదనతో కానీ తమ ఆస్తితో కానీ తాము తాము తమను తాము పోషించుకోలేని తల్లిదండ్రులకు అరవైలు పైబడిన వారు తమ పిల్లల లేదా చట్టబద్ధమైన వారసుల నుంచి భరణం కోరుతూ దావా వేసేందుకు అనుమతిస్తుందన్నమాట. ఈ చట్టం పిల్లలు లేదా బంధువులపైన తల్లిదండ్రులు అవసరాలను తీర్చాల్సిన బాధ్యత ఉంచుతుంది. తద్వారా వృద్ధ తల్లిదండ్రులు సాధారణంగా జీవించగలరు. ఈ వ్యాజ్యాలను విచారించడానికి ట్రైబ్యునల్ ఏర్పాటు చేయడానికి, ఏవైనా ఆదేశాలు సవాల్ చేయడానికి అప్పీలేటు ట్రైబ్యునల్ ఏర్పాటు చేయడానికి చట్టం అధికారంలోకి ఇస్తుందన్నమాట. ఆస్తి బదిలీకి బహుమతికి షరతులు, ముఖ్యంగా చట్టంలోని సెక్షన్ ఇరవై మూడు తల్లిదండ్రులను తల్లిదండ్రులకు తమ ఆస్తి బహుమతిగా ఇచ్చిన లేదా బదిలీ చేసిన తర్వాత కూడా భరణం పొందే అవకాశాన్ని కల్పిస్తుంది. సెక్షన్ ఇరవై మూడు ఒకటి కింద సీనియర్ సిటిజన్లకు తన ఆస్తిని సంరక్షణ భరణం అందించాలనేటువంటి షరతు బహుమతి ఇవ్వవచ్చు లేదా బదిలీ అయితే చేయవచ్చు అనమాట. ఈ షరతు నెరవేరకపోతే బదిలీ మోసపూరితంగా, బలవంతంగా లేదా అనుచిత ప్రభావంతో జరిగేదని నిబంధన చెబుతుంది. సీనియర్ సిటిజన్లకు ట్రైబ్యునల్ ఆశ్రయించే ఆ బదిలీని రద్దు చేయవచ్చు. సెక్షన్ ఇరవై మూడు సబ్ సెక్షన్ రెండు సీనియర్ సిటిజన్లకు ఆస్తి నుంచి భరణం పొందే హక్కు అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ షరతులు ఇవన్నీ అయితే ఉంటాయన్నమాట, బహుమతులు కావచ్చు ఇవన్నీ కూడా. సో తప్పనిసరిగా అయితే.